ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుకుందాం. ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. యోహాను సువార్త 19వ అధ్యాయము 15వ వచనము. అందుకు వారు ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. పిలాతు మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడగగా, ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. అప్పుడు సిలువ వేయబడుటకై అతడాయనను వారికి అప్పగించెను. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ప్రభువునందు ప్రియులారా, ఈ ఉదయకాలము మనము మన ప్రియ ప్రభువును ఆరాధించుటకు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు చేరి వచ్చి ఉండగా, ఆరాధనకు సహాయకరముగా మూడు లేఖన భాగాలు మనం చదువుకున్నాము. ఈ మూడు లేఖన భాగాలలో మూడు దృశ్యములు మనం చూస్తున్నాము. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10-11 వచనాలలో సింహాసనపు దృశ్యము. యోహాను సువార్త 19వ అధ్యాయములో సిలువ దృశ్యము. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనములో సామాన్యుని స్థితి దృశ్యము. ఈ మూడు దృశ్యములు విలువైనవే, ఘనమైనవే, శ్రేష్టమైనవే. సింహాసనపు దృశ్యము. పరలోకములో ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టు ఉండెను. ఆ సింహాసనము చుట్టూ, ఆ సింహాసనం మధ్యలో నాలుగు జీవులు ఉన్నవి. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటిది, నాలుగవ జీవి పక్షిరాజు వంటిది. ఈ నాలుగు జీవులకు ఆరేసి రెక్కలు ఉన్నాయి. ఒక్కొక్క జీవికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ప్రతి జీవికి లోపటను వెనుపటను కన్నులు ఉన్నవి. ఈ నాలుగు జీవులు ఆ సింహాసనము ఎదుట ఆసీనుడైన ప్రభువును చూస్తూ భూత వర్తమాన భవిష్యత్ కాలములలో సర్వాధికారియునగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు కీర్తించుచూ ఉన్నారు. అక్కడే 24 పెద్దలు ఉన్నారు. ఆ 24 పెద్దలు దేవా, సమస్తమును నీ మూలముగా సృష్టింపబడెను, అవి నీ చిత్తమును బట్టియే సృష్టింపబడెను. కాబట్టి మహిమ ఘనత ప్రభావములు పొందుటకు నీవే అర్హుడవు అని ఆ 24 పెద్దలు తమ కిరీటములు ఆ సింహాసనము ఎదుట పడవేసిరి. అంటే 4 జీవులు, 24 పెద్దలు, కోట్ల కొలది దూతలు ఆ ప్రభువును వారు ఘనపరుస్తూ ఉన్నారు. సింహాసనం మీద ఆసీనుడైన ప్రభు మహిమ ఘనత ప్రభావములు పొందుటకు యోగ్యుడైన ప్రభు ఆయనే పరిశుద్ధతను బట్టి మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్య క్రియలు జరిగించువాడు, సర్వాధికారి అయిన దేవుడు, సార్వభౌమాధికారి అయిన దేవుడు, సమస్తమునకు ఆధారమై ఉన్న దేవుడు. ఈ ఉదయకాలము ఆ సింహాసనము ఎదుట ఆసీనుడైన ప్రభువును ఆరాధించుటకు మనము చేరి వచ్చాము. ఆ ప్రభు ఎంత ఘనుడు, ఆ ప్రభు ఎంత శ్రేష్ఠుడు, ఆ ప్రభు ఎంత మనోహరుడు, ఆ ప్రభు ఎంత ఉన్నతమైన స్థానము కలిగిన వాడు, ఆయన మనోహరమైన వాడు. ఆ సింహాసనము, ఆ పరిశుద్ధ స్థలము, ఆ ఆరాధన అది ఎంత ఘనమైనది ప్రియులారా. ఆ ప్రభువునే ఉదయకాలం ఆరాధించుటకు మనము చేరి వచ్చాము. అయితే మన పాపపు స్థితిని మన ప్రభు గమనించి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే తన కుమారుని లోకమునకు పంపగా యేసు క్రీస్తు ప్రభు మానవుడుగా లోకమునకు పంపబడెను. పాప శరీర ఆకారముతో పంపబడెను. ఆకారమందు మనుషుడుగా కనబడెను, మనిషిని పోలికగా పుట్టెను, దాసుని స్వరూపము ధరించుకొనెను. ఈ లోకములో ఆ ప్రభు యోగ్యుడుగా జీవించెను.
యోగ్యుడుగా జీవించెను. ఆ ప్రభువే ఆ గెత్సెమనే తోటలో పట్టబడెను. పట్టబడిన ఆ ప్రభువే అన్యాయపు తీర్పును పొందెను. పిలాతు ఎదుట నిలువబడెను. అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. ఆయన యందు ఏ దోషము లేదు, ఆయన యందు ఏ కపటమును లేదు, ఆయన యందు ఏ లోపము లేదు. ఆయన పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. గవర్నర్ అయిన పిలాతు ఈయన మీకు రాజు అంటే ప్రధాన యాజకులు అన్నారు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు, ఇతనిని సిలువ వేయుము, సిలువ వేయుము, సంహరించుము అని వారు కేకలు వేసిరి. ఆ ప్రభు తన వీపు మీద భారమైన సిలువను మోసుకొని వెళుతూ ఉన్నాడు. అప్పటికే కొరడా దెబ్బలు ఆయన శరీరం మీద, తల మీద ముళ్ళ కిరీటము, పిడిగుద్దులు గుద్దారు, హేళన చేశారు, అవమానపరిచారు, దూషించారు, తృణీకరించారు, నిరాకరించారు. ఆ ప్రభు యెరూషలేము వీధులలో ఆ భారమైన సిలువను మోసుకుని వెళుతూ ఉన్నాడు. ఆయన మోయుచున్న భారమైన సిలువ కంటే మన పాప దోషమును ఆయన శరీరం మీద భరించెను. యెరూషలేము వీధులలో ఆయన వెళుతూ ఉండగా గవిని వెలుపట కపాలమనబడిన స్థలమునకు చేరెను. అక్కడ ఆకాశమునకును భూమికిని మధ్యలో ఇద్దరు నేరస్తుల మధ్య యేసు క్రీస్తు సిలువ వేయబడుట. నేరస్తులలో ఒకడుగా ఎంచబడెను, అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. ఆయన సిలువ వేయబడి ఆయన మన కొరకై ప్రాణం పెట్టాడు.
ఈ సిలువ దృశ్యము ఎంత మనోహరమైనది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయములో వ్రాయబడింది. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టెను, సిలువను సహించెను, ప్రతి నిందను భరించెను, ప్రతి వేదనను భరించెను. ఎందుకంటే ఆయన ఎదుట ఆనందము ఉంది, ఆయన ఎదుట మహిమ ఉంది, ఆయనలో ఉన్నవారికి మహిమ ఉన్నది. అందుకే యేసు క్రీస్తు ప్రభు మన కొరకై సిలువ వేయబడెను, ప్రాణం పెట్టాడు, అమూల్యమైన రక్తమును చిందించాడు, చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారమే మూడవ దినమున మృతులలో నుండి లేపబడెను. సింహాసనపు దృశ్యము ఎంత ఘనమైనది! సింహాసనం మీద ఆసీనుడైన ప్రభు ఎంత ఘనమైన వాడు! ఆ సిలువ దృశ్యములో ఆ భారమైన సిలువను మోయుచున్న ప్రభు ఎంత శ్రేష్టమైన వాడు! మన పాపములు పరిహరించుటకు, మన పాపములను తీసివేయుటకు, మనలను నీతిమంతులుగా తీర్చుటకు, మనలను పరిశుద్ధులుగా చేయుటకు ఆయన యోగ్యుడై ఉన్నాడు. సిలువలో భారము భరించిన ఆ ప్రభువును ఉదయకాలం ఆరాధన చేయుటకు చేరివచ్చాము. మూడవదిగా సామాన్యుని యొక్క స్థితి. పూర్వము మనము చీకటిలో ఉన్నవారము, అంధకారములో ఉన్నవారము, మరణపు ఛాయలో కూర్చుండిన వారము, లోకమును ప్రేమించిన వారము, దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉన్నవారము, పడిపోయిన స్థితిలో ఉన్నవారము. ప్రభు ప్రేమించాడు. ఆయన చెయ్యి మనలను పట్టుకొనెను. ఆ పాపపు స్థితిలో నుండి, ఆ పడిపోయిన స్థితిలో నుండి, ఆ నాశనకరమైన స్థితిలో నుండి, ఆ దీన స్థితిలో నుండి ప్రభు మనలను పైకి లేపెను. లేపిన ప్రభు కరుణా సంపన్నుడు. ఆయన కనికరము, ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన ప్రేమ ఎంత అమూల్యమైనది ప్రియులారా.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపెను. ఇది ఎంత గొప్ప భాగ్యము! యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన మనము, యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన మనము, యేసు క్రీస్తునందు విమోచించబడిన మనము, యేసు క్రీస్తు రక్తము ద్వారా కొనబడిన మనము, లేపబడిన వారము. ఆయన ఎక్కడ కూర్చున్నాడు ఆయనతో పాటు మనలను కూర్చుండబెట్టెను. సామాన్యుని యొక్క స్థితి, మన స్థితి ఎంత ఘనమైనది ప్రియులారా! సింహాసనపు దృశ్యము ఘనమైనది, సిలువ దృశ్యము ఘనమైనది. ఒక సామాన్యుని ఆయన ఒక యాజకునిగా చేశాడు, రాజుగా చేశాడు. ఇంత గొప్ప భాగ్యమునిచ్చిన ఆ ప్రభువును ఎంతని వర్ణించగలము? ఏమని వర్ణించగలము? ఎంత వర్ణించినా ఆ రుణము తీరదు. మనమెంతగా ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా కూడా ఆ రుణము తీరదు. కానీ ఈ ఉదయకాలము ఆయన బల్ల యొద్దకు చేరి ఉండగా, ఆయన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె చేరి ఉండగా, మన హృదయాలు విప్పి, మన మనస్సులు విప్పి ఆయనకు ఇష్టమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆరాధనలో ముందుకు సాగి వెళుదాం.